మీ డైజెషన్ని బెటర్ చేసుకోవడానికి, కాన్స్టిపేషన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి సో ఈ రెండు ప్రాక్టీసెస్ని definitely on daily basis practice చేయండి. డెఫినెట్లీ మీకు హెల్ప్ అవుతుంది. ఫస్ట్లీ వచ్చి మార్నింగ్ లేస్తానే మలాసనం. ఇలా మార్నింగ్ లేస్తానే ఏదో ఒక హెల్తీ డ్రింక్ అయితే అందరికీ తాగే అలవాటు ఉంటుంది. అట్లీస్ట్ హాట్ వాటర్ అయినా తాగుతారు కదా. సో ఈ ఆసనంలో కూర్చొని హాట్ వాటర్ తీసుకోండి. సో ఇలా 5 to 10 minutes daily కూర్చోవడం వల్ల మార్నింగ్ మీకు మోషన్స్ కూడా ఫ్రీగా అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ మలాసనంలో కూర్చొని ఇలా సిప్ బై సిప్ మీరు ఒక 5 to 10 minutes ఈ ఆసనంలో కూర్చొని మీ హెల్తీ డ్రింక్ని తీసుకోండి. సెకండ్ ప్రాక్టీస్ వచ్చి వజ్రాసనం. సో అన్నం తిన్నాక చేయగలిగే ఏకైక ఆసనం అంటే అది వజ్రాసన. ఆఫ్టర్ your meal ఒక 5 to 10 minutes ఇలా వజ్రాసనంలో కూర్చుంటే మీ డైజెషన్ ఫాస్ట్గా అవ్వడానికి, మళ్ళీ డైజెషన్ని బెటర్గా ఇంప్రూవ్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఈ రెండు ప్రాక్టీసెస్ని డెఫినెట్లీ ఆన్ డైలీ బేసిస్ కన్సిస్టెన్సీగా ఫాలో చేయండి. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే డెఫినెట్లీ రిజల్ట్ అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది.